కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లయిన పరిస్థితి. తెగులును నివారించి వరి పంటను కాపాడుకునేందుకు యత్నించిన రైతుకు డీలర్ ఇచ్చిన పురుగు నివారణ మందు శాపమైంది. 2 ఎకరాల్లో నాటిన వరి పంట పూర్తిగా ఎర్రబారిపోయిన ఈ సంఘటన మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలంలోని బొజ్జన్నపేట గ్రామంలో చోటు చేసుకుంది. బాధిత రైతు జాగాటి రామ్మూర్తి ఈ నెల 6న నరసింహులపేట మండల కేంద్రంలోని మనగ్రోమోర్ ఎరువుల షాపులో ప్రొపనోపాస్, ట్రైసైక్లోజల్ అనే కంపెనీలకు చెందిన పిచికారీ మందులను కొనుగోలు చేశాడు. ఆ మందులను 3 రోజుల క్రితం పిచికారీ చేయగా 2 ఎకరాలని వరి మొత్తం ఎర్రబారింది. తనకు మందులు ఇచ్చిన డీలర్పై చర్యలు తీసుకొని పంట నష్టం అందేలా చొరవ తీసుకోవాలని బాధిత రైతు వేడుకుంటున్నారు.
గ్రామం బొజ్జన్నపేట, మండలం నర్సిలపేట. మాకు 2 ఎకరాల పొలానికి రోగం తగిలిందని మనోకుమార్ కంపెనీలో పోయి మందు తెచ్చిన, 6వ తారీఖు తెచ్చిన, 7వ తారీఖు కొట్టేసిన, 8వ తారీఖు 9వ తారీఖు పొలం కాడికి వస్తే మొత్తం ఊరిగడ్డ అయింది. దాన్ని మీరు మాకు ఏదైనా సహకారం చేయాలని కోరుకుంటున్నామండి.
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల కేంద్రంలో పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న ఫెర్టిలైజర్ షాపులు అర్హత లేకున్నా, అనుభవం లేకున్నా, సర్టిఫికెట్లు ఒకరి పేరు మీద ఉంటాయి, ఇక్కడ నడిపించేది ఒకరి పేరు మీద, వాళ్ళకి ఎలాంటి అనుభవం లేకున్నప్పటికీ అధికారుల ప్రోద్బలంతో నడుస్తుందని చెప్పి మేము పలుమార్లు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్టేట్మెంట్లు ఇచ్చి పలుమార్లు ప్రజా సంఘాల తరఫున అధికారులకు వినతులు ఇచ్చినా కూడా పెడచెవిన దూరం పెట్టుకుంటూ ఇక్కడ దందాలు నడిపించడానికి అధికారులు సహకరిస్తున్నారు. ఇక్కడ విషయం విచిత్రం ఏంటంటే సర్టిఫికెట్లు ఒకరి పేరు ఉంటాయి, అనుభవం లేనటువంటి వాళ్ళు డీలర్షిప్ చేసుకొని ఇక్కడ గ్లైకోసైట్తో పాటు పలు మందులు, బయో మందులు, గుంటూరు నుంచి తెచ్చినటువంటి మందులు లేబుల్ ఇక్కడ లోకల్ తయారు చేసుకుంటూ లేబుల్ వాళ్ళు స్టిక్కర్లు వేసి మీకు గుంటూరు మందులు అమ్ముతున్నాం అని చెప్పి ఇక్కడ వాళ్ళ ప్రజలను మభ్య పెడుతున్నారు. అమాయకమైనటువంటి గిరిజన, దళిత, పేద వర్గాల రైతులను వాళ్ళు ఆసరా చేసుకొని కోట్లు సంపాదిస్తున్నారు. ఇదేందని చెప్పి అడిగితే ప్రభుత్వ అధికారులకు విన్నవించినప్పటికీ వీళ్ళకి ఇక్కడ జరిగే విచిత్రం ఏమంటే ప్రతి నెల కానీ 6 మంత్కి ఒకసారి ప్రభుత్వ అధికారులకు మామూలు పోతుంటే ప్రతి ఫెర్టిలైజర్ షాప్ నుంచి ఆ మామూలు మాత్రం అధికారులు నిద్రపోతుంటే దీన్ని ఆసరా చేసుకుని అమాయకమైన రైతులను వీళ్ళు ఆసరా చేసుకొని అర్హతకు మించి మందులు ఇచ్చుకుంటూ బయో మందులు, కెమికల్స్, అలాగే గ్లైకోసైడ్స్, గడ్డి మందులు పిచికారీ చేస్తూ అనవసరమైన మందులు అంటగడుతున్నారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ కానీ తక్షణమే స్పందించాలి. అమాయక రైతులను మోసం చేసి లక్షలు సంపాదిస్తున్నటువంటి ఇక్కడ డీలర్లు, ఫెర్టిలైజర్ డీలర్లను అరికట్టించాలి. వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఇక్కడ ఉన్నటువంటి బాధిత రైతులకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రజా సంఘ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున దీనికి పిలుపునిచ్చి అలాగే ధర్నాలు రాస్తారోకోలు చేసి దీన్ని ప్రభుత్వ దృష్టికి మనం ఎటువంటి నడిపిస్తామని చెప్పి మేము ధర్నా ఓకే, వీటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారిని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోరుతున్నాము.